Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభుని సంపూర్ణ చరితామృతంలో ముప్పై ఐదవ అధ్యాయం ఉగ్రతారాదేవి వివరణ. తారాదేవి ఉపాసకుని దుష్కర్మలకు శ్రీపాదుడు శిక్షించి రక్షించుట. మేము శరభేశ్వర శాస్త్రి నుండి సెలవు పుచ్చుకుని మా ప్రయాణమును కొనసాగించాము. శ్రీపాదవల్లభుల నామస్మరణమే ఇహలోక పరలోక సాధనమని తలచాము. మేము కొంత దూరము ప్రయాణం చేయనప్పటికీ మాకొక ఆశ్రమ ప్రాంతము గోచరించింది, కనిపించింది. ఆ ఆశ్రమానందు సిద్ధుడనే మహర్షి ఒకరున్నారు. అతడు పూర్తి వైరాగ్యవంతుడు, కౌపీనధారి అయి ఉండెను. ఆశ్రమము వాకిట నిల్చుని ఉన్న ఇద్దరు శిష్యులు శంకరభట్టు, ధర్మగుప్తుడని వారలు మీరేనా అని ప్రశ్నించారు. మేము అవునని సమాధానమిచ్చాము. మమ్మల్ని అతడు లోపలికి తీసుకుని వెళ్ళాడు. లోపల తారాదేవి విగ్రహం ఉన్నది. ఆ సిద్ధుడు తారాదేవి ఉపాసకుడని అర్థమైంది. మధ్యాహ్న సమయమైంది. పూజానంతరము భవి భజన జరిగింది. ఆ తదుపరి మాకు సమృద్ధి అయిన భోజనం కూడా పెట్టారు. ఆ సిద్ధుడు ఇట్లా చెప్పనారంభించాడు. నాయనలారా, మీరు వచ్చుచున్న విషయమును శ్రీపాదుల వారు మాకు తెలియచేశారు. మహాగురువుల ఆదేశానుసారమే మీకు ఆతిథ్యము ఇయ్యబడినది. నేను తారాదేవి ఉపాసకుడను. సర్వదా మోక్షమును ప్రసాదించునది, తరింపచేయనది అగుట వలన ఈ మహాతల్లిని తారా అని వ్యవహరించెదరు. అనాయాసంగానే వాక్శక్తిని ప్రసాదించుట వలన ఈమెను నీల సరస్వతి అని కూడా వ్యవహరించెదరు. భయంకరమైన విపత్తుల నుండి తన భక్తులను రక్షించునది కావున ఈమెను నీల సరస్వతి అని వ్యవహరించెదరు. ముగ్గురు హయగ్రీవులున్నారు. ఒకరు విష్ణుమూర్తి అవతారము, మరి ఒకరు మహర్షి, ఒకానొక రాక్షసుడు హయగ్రీవుడని వ్యవహరింపబడేవాడు. హయగ్రీవుడను రాక్షసుని వధించు నిమిత్తం ఈమె నీల విగ్రహ రూపిణి అయినది. ఈ దేవీ ఉపాసన వలన సామాన్యుడు కూడా బృహస్పతితో సమానమైన విద్వాంసుడు కాగలడు. భరతవర్షమునందు మొట్టమొదటిసారిగా తారోపాసన చేసినవాడు వశిష్ఠ మహర్షి. ఈమెను వశిష్ఠారాధిత తారాదేవి అని కూడా పిలుస్తారు. నేను తారోపాసన చేయుచున్నాను. నాకు ఏనాడూ తారాదేవి దర్శనం కాలేదు.
నేను మిథిల దేశమునందలి మహిషి అను గ్రామమున ఉగ్రతారా సిద్ధపీఠమును దర్శించాను. అచట తార, ఏకజట, నీల సరస్వతి అను త్రిమూర్తులు ఏకస్థానంలో కలరు. మధ్యస్థానములో పెద్ద విగ్రహమును, రెండు వైపులా రెండు చిన్న విగ్రహములు కలవు. అక్కడనే ఉపాసన చేసిన వశిష్ఠ మహర్షి తారోపాసనా సిద్ధిని పొందాడని పెద్దలు చెప్తారు. నేను ఉగ్రతారామాతను దర్శించి బయటకు వచ్చేసరికి ముద్దుల మూటగట్టు బాలికా రూపమును గాంచాను. ఆమె అందెల రవళి చాలా వినసొంపుగా ఉన్నది. ఆ బాలిక నడుస్తున్నప్పుడు ఆమె అందెల రవళి నా హృదయం నందు ప్రతిధ్వనిస్తుంది. ఆ బాలిక ఇట్లు ప్రశ్నించింది, నాయనా, నీవు ఎక్కడెక్కడో తిరుగుచున్నావు. బహుశా నా గురించియే నీవు లోకమంతటా గాలించుచున్నట్లు తోస్తూ ఉన్నది. ఇది వాస్తవమేనా? నేను బిత్తరపోయాను. ఈమెయేనా ఉగ్రతారాదేవి? లేదా ఎవరైనా పిచ్చి బాలిక ఈ రకంగా పలుకుచున్నారా? తారా భగవతి శవరూప శివునిపై ప్రత్యాలీఢ ముద్రతో ఆసీనమై ఉంటుంది. నీలవర్ణములో త్రినేత్రములతో, చేతిలో కత్తెర, కపాలము, కమలము, ఖడ్గములను ధరించి ఉంటుంది. వ్యాఘ్ర చర్మమును ధరిస్తుంది. ముండమాలను ధరిస్తుంది. భోగ మోక్ష ప్రదాయిని అయిన ఆ దేవి యొక్క వాస్తవ రూపమది. కానీ నేను చూచు రూపము పన్నెండు పదమూడు సంవత్సరాలు మించని వయస్సు గల ముగ్ధ మోహనమైన బాలికా రూపము. నేను బిత్తరపోయాను. సమాధానం చెప్పలేకపోయాను. ఇంతలోనే ఆ బాలిక తన వర్చస్సును పెంచుకున్నది. ఆమె శరీరమునందలి సర్వ కణములను తేజోభరితము కాజొచ్చింది. శరీర వర్ణము బాలుని రూపమును పొందినది. ఆ శరీరము యొక్క రంగు బంగారు రంగు. ఆ బాలుని నేత్రములు యోగి నేత్రముల వలె ప్రశాంతముగాను, కరుణ, జాలి వంటి దివ్య గుణములు కలవిగాను ఉన్నాయి. ఆ బాలుని రెండు కాళ్లకును అందెలు కలవు. అయ్యా, నా కాలి అందెలు బిగుతుగా ఉన్నవి, విప్పగలవా అని అడిగాడు. నేను వల్లే అన్నాను. ఈ రెండు అందెలను నీ వద్ద ఉంచుకొనుము. ఈ అందెలకు జీవశక్తి కలదు. నీవు ఎచ్చటికి వెళ్ళగలవో, ఏమి తినవలెనో, ఎవరితో మాట్లాడవలెనో అన్నీయూ అవే నిర్ణయిస్తాయి. ఈ విధముగా చెప్పి ఆ బాలుడు అంతర్ధానమయ్యాడు. నేను కాళీఘట్టమునకు వెళ్ళాను. కాళీమాతను దర్శించి దక్షిణమునకు పోయాను. పూరి మహాక్షేత్రమును దర్శించి తిని ఇంకనూ దక్షిణమునకు పోయి సింహాచల క్షేత్రమునకు వెళ్ళాను. అదృష్టవశాన పాదగయాక్షేత్రమైన శ్రీ పీఠికాపురమునకు వచ్చాను. శ్రీ కుక్కుటేశ్వరుని దర్శించాను. నేను స్వయంభూదత్తుని దర్శించి తిని. స్వయంభూదత్తుని విగ్రహమున్న చోట ఒక పుట్ట ఉన్నది. ఆ పుట్టలో ఒక దేవతా సర్పము నివసించుచున్నది. నేను దత్తుని దర్శించిన తదుపరి ఆ దేవతా సర్పము దర్శనమిచ్చింది. ఆ సర్ప దర్శన మాత్రమున నాలోని కుండలిని విజృంభించసాగెను.
నా శరీరము నా స్వాధీనములో లేదు. నేను అటూ ఇటూ తిరుగుతూ పిచ్చివాని వల్లే తారామాత నామోచ్చారణము చేయుచు బిగ్గరగా అరుచుచున్నాను. యోగవశమున నేను నరసింహవర్మయను పేరు కలిగిన క్షత్రియ జమీందారు గృహమునకు సమీపమునకు వచ్చాను. మహిషి గ్రామమున దర్శనమిచ్చిన బాలికా రూపము నా మనోనేత్రమునకు దృగ్గోచరమయ్యింది. వెంటనే ఆ బాలికా రూపము బాలక రూపమును ధరించాను ధరించెను. నాకు ఆనాడు దర్శనమిచ్చిన ఆ దివ్యబాలుడే నా కెళ్ళె కళ్ళెదుట వాస్తవముగా ఉన్నాడు. శ్రీవర్మగారింట ఒక రకమైన జట్కా బండి వంటిది ఉన్నది. ఆ జట్కా బండిని ఒకే ఒక మనుష్యుడు లాగగలుగుతాడు. ఆ దివ్యబాలుడు ఆ జట్కా బండిలో తన మాతామహ గృహమునకు పోదలచెను. శ్రీవర్మగారు ఆ బండిని లాగు నౌకరును పిలిచెను. ఆ నౌకరు వచ్చి నిలిచెను. ఆ దివ్య బాలుడును నౌకరును కూడా ఆ జట్కా బండి ఎక్కమనెను. నన్ను ఆ జట్కా బండిని లాగమనెను. నేను ఆ బండిని లాగనన్నాను. నీవు ఈ బండిని లాగని ఎడల నీ తోలు వలచి చెప్పులు కుట్టించుకునేదను. నేను అసలే చర్మకారుడను. తోలు వలచి చెప్పులు కుట్టుకొనుట నా కులవృత్తి. నీలాంటి పశువుల చర్మములు మహిషా గోచర్మముల కంటే శ్రేష్టమైనవిగా ఉండాయి అనెను. నేను విధిలేని పరిస్థితులలో ఆ జట్కా బండిని లాగుటకు సమ్మతించాను. ఆ బాలుడు తన చేతిలో ఎడ్లను త్రోలు కర్ర వంటిది ఒకటి ధరించి ఉన్నాడు. నేను బండిని లాగుటకు నానా శ్రమలను పడుచుంటిని. ఆ దివ్య బాలుడు తన చేతిలోని కర్రతో నన్ను గట్టిగా బాదుచుండెను. ఆ ఇద్దరు మనుష్యుల బరువును ఇరవై మంది మనుష్యుల బరువునకు సమానమై ఉండెను. నేను బండి లాగుటకు నానా అవస్థలు పడుచుండగా ఆ బాలుడు నా బాధను అతిశ అతిశయింపచేయుచు దుడ్డు కర్రతో మోదుచుండెను. నేను దుఃఖభారంతోనూ రక్తధారలు కారుచుండగా ఆ బండిని ఎలానో ఆ బాలకుని మాతామహా గృహమునకు చేర్చాను. ఆ బాలకునితో వచ్చిన నౌకరు నా పరిస్థితిని చూసి ఎంతగానో విచలితుడయ్యెను. ఆ బాలుడు మాత్రము కర్కశ వినోదమునందుడి కషాయ బాలుడుగా నుండెను. ఈ దురాత్ముని యందు ప్రేమ భావమును పొందిన ఎడల నిన్ను కూడా శిక్షింపవలసి ఉండును అని అతడు ఆ నౌకరును హెచ్చరించెను. నేను అర్ధనగ్న స్వరూపంతో నున్నాను. ఆ బాలుడు ఇంటిలోనికి పోయి హస్తముల నిండుగా మిరపకాయ గండను గుండను తీసుకుని రక్తధారలు కారుచున్న నా శరీరములపై శరీర భాగాలపై దట్టించెను. నా మొలయందు మాత్రము ఆనాడు మహిషి గ్రామమునందు ఇయ్యబడిన రెండు అందేలను ఉండెను. ఇంతలో ఆ దివ్య బాలకుని అమ్మమ్మ రాజమాంబ అను పుణ్యమూర్తి బయటకు వచ్చెను. ఆమె పుణ్యరూపిణి అను నామాంతరం కలది. ఆమె దర్శనమునందిన వెంటనే నా శరీరమునందు మంటలు చల్లారినాయి. ఆమె భర్త బాపనార్యులని ప్రసిద్ధి నొందిన సత్య ఋషీశ్వరులు. వారు, నాయనా, నీదే గ్రామము, ఎందు ఎందుంటి ఎక్కడి నుంచి వచ్చావు? కాసేపు విశ్రాంతి తీసుకుని భోజనం చేసి వెళ్ళవచ్చునని హిందూస్థానీ భాషలో పలికారు. ఆ నౌకరు శ్రీపాదుల వారు చేసిన ఈ దౌష్ట్యమును వారి అమ్మమ్మకును తాతగారికిని విన్నవించారు. అంతట శ్రీపాదుల వారిట్లా అన్నారు, అమ్మమ్మ, ఈ నౌకరు అబద్ధము చెబుతున్నాడని తెలియము. ఇతనికి రక్తధారలు కారనే కారలేదు, అవి చెమట బిందువులు. నేను అద్దినవి మిరపకాయ గుండ కానే కాదు, చందనపు పొడి అనెనను. ఆ నౌకర్ని పరిశీలించమన్రి. పరిశీలించగా శ్రీపాదుల వారు చెప్పినదే నిజమాయెను. అంతట బాపనార్యులిట్లా అన్నారు, శ్రీపాద, నీవు సత్యవ్రతుడవు. అచ్చట రక్తధారులున్నవని అని అనిన ఎడల రక్తధారులుంటాయి. చందనపు పొడి ఉన్నది అని అన్న ఎడల చందనపు పొడి మాత్రమే ఉంటుంది. నీవు ఏది ఉన్నదని చెప్పిన ఎడల అది అచ్చట ఉంటుంది. నీవు సాక్షాత్తు ఉగ్రతారా రూపుడవని తోచుచున్నది. ఉగ్రతారాదేవి వాక్సిద్ధిని ప్రసాదించునని వినియుంటిని. సాక్షాత్తు ఉగ్రతారవైన నీవు నీ సంకల్పము ప్రకారము అచ్చట ఉన్న ఏ వస్తువుల స్వభావధర్మములైనను సంకల్పమాత్రమున మార్చగలవు. నీ లీలా వినోదమునాపి ఈ అభాగ్యుని కరుణింపుము అన్నారు. అంతట శ్రీపాదుల వారు ఇట్లా అన్నారు, తాత, నీవు లెస్సగా పలుకుచున్నావు. నాకు సంకల్పము కలుగుటయు అది ఫలితమిచ్చుటయు వెంటనే సంభవించునని చెప్పితివి. ఇది యథార్థమో కాదో నిర్ణయించుటకు శాస్త్రముల సహాయము కావలెను. ఈ ఆగంతకుడు సద్బ్రాహ్మణుడు, ఉగ్రతారను ఉపాసించువాడు, మంచిదే. అయితే ఇతడు సన్యాస దీక్షను గురు అనుమతితో పొందక తనకు తోచిన విధముగా సన్యసించెను. ఇతని తండ్రి అష్ట కష్టములు పడి ఇతనిని పెద్ద చేసెను. ఇతని తల్లి వీడు గర్భమునందున్నప్పుడు ఎంతయో కష్టమును అనుభవించెను. వీడు జన్మించినప్పుడు ఆ తల్లి తన రక్తమును ఎంతయో పోగొట్టుకొనెను. గాయములు కలిగి రక్తము కారునప్పుడు మిరపకాయ గుండా అద్దిన ఎడల ఎంత బాధగా ఉండునో అంతటి బాధను ఇతని తల్లి అనుభవించినది. వారిరువురును మరణించి అదృష్టవశాన పీఠికాపురమున జన్మించిరి. ఆ నరసింహవర్మ ఇంటనున్న నౌకరు ఎవరో కాదు, ఈ ఆగంతకుని పూర్వజన్మమునందలి తండ్రియే. ఆ నౌకరుని భార్య పూర్వజన్మమున వీని తల్లియే. చనిపోయిన పెద్దల పేరిట పిండ ప్రదానములు సరిగా చేయకపోవుట అనర్థహేతువగును. ఈ ఆగంతకుడు తాను సన్యసించితిని గనక తల్లిదండ్రుల పిండ ప్రదానములు చేయలేదు. వీని పాపకర్మమును వీని పుణ్యకర్మమును పాద గయాక్షేత్రమైన శ్రీ పీఠికాపురమునకు లాగుకొని వచ్చినది. స్వల్ప బాధతో పాపకర్మమును అనుభవించుట చేత వీనికి ఆ దుర్యోగములను పరిహరించితిని. మాతృగర్భమునందు తొమ్మిది నెలలు పర్యంతము శిశువుండును. కాశీక్షేత్రమునందు తొమ్మిది నెలలు గాని, తొమ్మిది రోజులు గాని, తొమ్మిది గడియలు గాని ఉండిన పితృశాపములు తొలగిపోవును.
శ్రీ పీఠికాపురము కాశీతో సమానమైన క్షేత్రము. ఈ ఆగంతకుడు తొమ్మిది రోజులు పూర్వజన్మమునందలి తన మాతాపితరులకు సేవ చేసిన ఎడల పితృదేవతల శాపము తొలగిపోవునని సెలవిచ్చిరి. నేను అట్లే వనర్చాను. వారి అనుగ్రహ ఆశీర్వాదములను పొందాను. వారు ఆనాడు వసంగిన కాలి అందెలను నా పూజాగృహమున భద్రపరిచాను. నేను ఉగ్రతారాసిద్ధి నొందితిని. నా యొక్క తంత్రశక్తితో జనులకు ఆది వ్యాధులను పరిహరించుచున్నాను. మీరు ఇచ్చటకు వచ్చుటకు ముందు శ్రీపాదుల వారు నా మనోనేత్రములకు అగుపడి శంకరభట్టు, ధర్మగుప్తులు అనువారు ఈ దారి వెంట వచ్చుచున్నారనియు వారికి సమృద్ధిగా భోజనము పెట్టి ఆ రోజు నీ ఆశ్రమమున ఉండుటకు ఏర్పాట్లు చేసి నా కాలి అందెలను వారికి బహుమానంగా ఇయ్యవలసినదని ఆదేశించారు. శ్రీపాదవల్లభులకు జయము జయము. ముప్పై ఐదవ అధ్యాయము సంపూర్ణము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. జై గురుదత్త.